నమస్కారం. విడదల రజనీ గారు పోలీసు విధులను అడ్డుకుంటున్న విడదల రజిని, ఆమె అనుచరుడు శ్రీకాంత్ రెడ్డిపై మోసం కేసు. ఇరవై ఇరవై ఎనిమిది లక్షలు తీసుకొని వైసీపీ ప్రభుత్వ హయాంలో అంగన్వాడీలకు కోడిగుడ్లు సరఫరా ఏజెన్సీ ఇస్తానని విడదల రజిని ప్రధాన అనుచరుడు శ్రీకాంత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షలు ఎవరి దగ్గర తీసుకున్నారంటే రత్నారెడ్డి, మున్నంగి రత్నారెడ్డి అనే అతని దగ్గర తీసుకుంటే అతను పోలీసులు కేసు పెట్టారు. అతనికి పార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి స్టేషన్కి పిలిచినా రాకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. అలాంటి వారిని విడదల రజిని కారులో వెళుతున్నాడని సమాచారం అందుకొని రూరల్ సిఐ సుబ్బనాయుడుతో వెళ్ళి అడ్డుకుంటే నా కారులో అతను లేడు అని చెప్పి కారుకు అడ్డంగా నిలబడినారు విడదల రజనీ గారు. తర్వాత వాళ్ళు గట్టిగా మాట్లాడితే నా కారులోనే ఉన్నాడు, నేనే స్టేషన్కి తీసుకొస్తాను వెళ్ళండి అని అంటే సిఐ సుబ్బనాయుడు గారు ఏం చేసేది లేక విడదల రజనీ ఏటుకు భయపడి తన కారులోనే శ్రీకాంత్ రెడ్డిని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి వదిలి వెళ్ళారు. అదే పేదవాడైతే ఆయన చెప్పినట్టు పోలీసులు విన్నారే తప్ప అదే పేదవాడైతే ఎలా చేస్తారనేది మీరు తెలుసుకోవాలనేదే నేను కోరుకుంటున్నాను.